Welcome to manachef. ఈరోజు మన ఛానల్లో ఆలూ కర్రీని కుక్కర్లో చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఈ కర్రీ లంచ్ బాక్స్కి అయితే చక్కగా సూట్ అవుతుందండి. ఎందుకంటే మనం ఉదయాన్నే హడావిడిగా ఏదో ఒక కూర చేయాలనుకుంటుంటాం కదా, ఇలా సింపుల్గా చేయొచ్చు. ఇది రైస్కి చపాతీకి రెండిటికి బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ఒకసారి ట్రై చేయండి. ఈ బంగాళదుంప కూర కోసం నేను ఇక్కడ 2 బంగాళదుంపలు తీసుకున్నాను. ఇవి మీకు గ్రాముల్లో కావాలంటే 350 గ్రామ్స్ దాకా ఉన్నాయి. ఇలా తీసుకున్న ఈ బంగాళదుంపల్ని నేను ఇక్కడ చూపించినట్లు పైన తొక్క మొత్తం తీసేసుకోండి. 2 బంగాళదుంపలకి తొక్కను మొత్తం తీసేయాలి. చూడండి, ఈ విధంగా తొక్క మొత్తం తీసిన తర్వాత నీట్గా కడిగేసి నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్న చిన్న ముక్కలు వద్దు, అలా అని మరీ పెద్ద ముక్కలు కాకుండా కాస్త మీడియంగా ఉండేటట్లు కట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపించిన సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. 2 బంగాళదుంపల్ని ఈ సైజు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ 2 బంగాళదుంపల్ని ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఇలా నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. నీళ్ళల్లో వేసి పెడితే మీకు ముక్క అనేది రంగు మారకుండా ఉంటుంది. ముక్కలన్నింటినీ ఇలా నీళ్ళల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. అంటే ఆవాలు చిటపటలాడిన దాకా వేగనివ్వండి. ఇప్పుడు ఆవాలు చిటపటలాడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేయడం వల్ల గ్రేవీ బాగా వస్తుందండి. అందుకని సన్నగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే దీంట్లోనే 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడే ఉప్పు వేసి వేయించుకున్నారంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడి బాగా వేగుతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడు దీంట్లోనే 3 లేదా 4 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని వేయించుకోండి. పుదీనా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు పుదీనా కూడా వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా మిక్సీకి వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఆ టమాటా పేస్ట్ని వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి నిదానంగా వేయించండి. బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, టమాటా పేస్ట్ బాగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒక 2 నిమిషాలు ఇలా వేయించుకోండి. బంగాళదుంప ముక్కలు కూడా ఆయిల్లో కొద్దిగా వేగితే టేస్ట్ బాగుంటాయి.
ఇప్పుడు బంగాళాదుంప ముక్కలు కూడా వేగి లైట్గా ఆయిల్ సపరేట్గా అయినట్టు కనిపిస్తుంది కదా. ఇలా వచ్చినప్పుడు దీంట్లో 2 టీ స్పూన్లు కారం వేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకుంటున్నానండి. గరం మసాలా పొడి మీకు వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఆ మసాలా ఫ్లేవర్ కావాలి అనుకుంటే జస్ట్ కొంచెం వేసుకోండి, సరిపోతుంది. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి కూడా వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి 1 లేదా 2 నిమిషాలు ఇలా కలుపుతూ వేగనివ్వండి. ఇలా చేయడం వల్ల మనం వేసిన ఉప్పు కారాలు అనేవి ముక్కకి కాస్త బాగా పడతాయి. ఇప్పుడు చూడండి, బాగా కలిసిపోయింది కదా. మీకు లైట్గా ఆయిల్ సపరేట్ అయినట్టు కూడా కనిపిస్తుంది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో 1.5 కప్పు లేదా 1 కప్పు దాకా నీళ్లు పోసుకోండి. నీళ్ళు మరీ ఎక్కువ పోయొద్దండి. ఎక్కువ పోస్తే కొద్దిగా పల్చగా వస్తుంది. మీకు కూర కొద్దిగా పల్చగా కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోండి. ముద్ద కూరలాగా చిక్కగా ఉండాలి అనుకుంటే నీళ్లు కొంచెం తగ్గించి పోసుకోండి. నేనైతే కాస్త చిక్కగానే చేసుకుంటానండి, అప్పుడే మనకి రైస్లోకి చపాతీలోకి బాగుంటుంది. ఇప్పుడే ఉప్పు కారాలు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, చిక్కటి గ్రేవీ లాగా వచ్చింది కదా. కొద్దిగా పల్చగా ఉన్నా పర్వాలేదండి, ఆరేటప్పటికి మీకు ఇంకాస్త చిక్కబడుతుంది. ముక్క కూడా బాగా ఉడికింది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత నేనైతే కొన్ని బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా నలిపేస్తానండి. మనకి ముద్ద కూరలాగా బాగా వస్తుందన్నమాట. ఇలా నలిపేసుకుంటే మీకు వద్దనుకుంటే ఆ విధంగానే తినేయచ్చు. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని వేడి వేడిగా రైస్లో కానీ చపాతీలో కానీ తినండి, చాలా బాగుంటుంది. బంగాళాదుంప కూరని కుక్కర్లో ఇలా సింపుల్గా చాలా త్వరగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.